గారు నిర్వహిస్తారు. దానికంటే ముందు Kavisangamam అనేటువంటిది ఫేస్బుక్లో కవిత్వం రాయడానికి ఏర్పాటు చేసింది గద్దరన్న. ఇంతకుముందు సుద్దాల అశోక్ తేజన్న కూడా ఒకసారి వచ్చి ఇక్కడ మాట్లాడిపోయాడు. చాలామంది ఈ సంవత్సరం మొత్తం అయిన తర్వాత చివరిలో డిసెంబర్లో ఇట్లా కవి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కవుల్ని పిలిచి కవి సమ్మేళనంగా ఏర్పాటు చేసి కవిత్వానికి ఒక ఉత్సాహం కల్పించాలని, కొత్త తరం కూడా రాయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రతి నెల ఐదుగురు కవుల్ని తీసుకొచ్చి వాళ్ళతో చదివించడం ఇక్కడ అంతా చేస్తున్నాం. పోయిన సంవత్సరం కూడా డిసెంబర్ పదిహేనో తారీఖు నాడు ఇక్కడే జరిగింది. ఈ సంవత్సరం ఏం చేశామంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా కవి సమ్మేళనం జరిగిన తర్వాత మా తరాన్ని మొత్తం ఈ తెలుగు నేలని ఇన్స్పైర్ చేసినటువంటి గాయకుడిగా మేమందరం, నేను ఏడవ తరగతి చదివినప్పుడు చదువుతున్నప్పుడు మొట్టమొదటిసారి నీ పాటల పుస్తకం కొనుక్కున్నా. సిరిమల్లె చెట్టు కింద లచ్చుమమ్మో లచ్చుమమ్మ నువ్వు సినబోయి కూసున్నావు ఎందుకమ్మో అంటే మా అమ్మ ఊరాంగి గుర్తుకొచ్చింది లచ్చుమమ్మ దగ్గర. ఆ ఊరు కారేపల్లి బైరెడ్డి సత్యనారాయణ రెడ్డి ఊరు. అట్లా వచ్చిన ప్రయాణంలో నాలాంటి వాళ్ళు ఎంతమందో ఈ తెలుగు నేల మీద గద్దర్ని కలవడం, గద్దరితో షేక్ హ్యాండ్ చేయడం, గద్దరు పాట వినడం ఒక అదృష్టంగాను ఇన్స్పైరింగ్గాను అనుకుంటున్న తరం మాది. అటువంటి తరం ఇవాళ కవిత్వంలో కూడా కొత్త తరం ఎంతోమంది వస్తున్నారు. ఆ కొత్త తరం మీలాంటి వాళ్ళని విని, మీలాంటి వాళ్ళతో మాట్లాడి, మీరు చెప్పే మాటలు విని తమ కవిత్వాల్లోనూ తమ జీవితంలోనూ ఒక రకమైన మార్గాన్ని ఎంచుకోవాలనేటువంటిది, ఈ ప్రభావితం కావాలనేటువంటిది ఈ ఈ మిమ్మల్ని ఇక్కడికి పిలిచి కవిత్వ సంభాషణ చేయడంలో, కవిత్వపు మీరు రాస్తున్నప్పుడు ఆ భావం ఎలా వచ్చింది, వాటికి సంబంధించి ఏ ఏ ప ఏ రకమైనటువంటి నేపథ్యం ఉన్నది, ఇవన్నీ అడిగి తెలుసుకోవడానికి ఈ పాటల్లోనే ఉన్న సుద్దాల అశోక్ తేజన్న, జయరాజన్న, కవిత్వంలో ఉన్న కోడూరు విజయ్ కుమారు, జగన్ రెడ్డి, వీళ్ళు మీతో నాలుగు మాటలు మాట్లాడితే అదంతా విని మేమంతా ఈ రకమైనటువంటి ఒక సన్నివేశాన్ని మా జీవితంలో పదిలపరుచుకోవాలని, మా జీవితంలో ఇంకా ఇంకా ముందు భవిష్యత్తులో ఎలా ఉండాలి అనేటువంటి మాటల్ని మీ నుంచి వినాలనేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టాం. ఇక్కడ కపిల్ రామకుమారు, బూర్ల వెంకటేశ్వర్లు, బూర్ల వెంకటేశ్వర్లు కరీంనగర్ పిల్లగాడు, మంచి కవి. కపిల్ రామకుమార్ గారు ఆయన రిటైర్ అయిన తర్వాత కూడా కవిత్వం ముందుకు తీసుకోవాలనే ఉద్దేశంతో మాతో పాటు ఉన్న మనిషి. వీళ్ళిద్దరూ ఇవాళ ఈ వేదికని మీద అందరినీ ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.
ఇప్పటిదాకా కవిత్వంలో తడిసిన మనం ఇప్పుడు పాటల్లో మరొక్కసారి మొలకెత్తడానికి ఈ రాత్రి, ఈ సాయంత్రం వేళ ఈ కార్యక్రమాన్ని మరింత ఆనందంగా తీర్చిదిద్దుకోవడానికి మనం ముందుకు వెళ్దాం. ఈనాడు యాకూబ్ సార్ పరిచయం చేసినట్టుగా గద్దరన్న అంటే మనము ఏదో ఒక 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 ప్రాంతానికి, ఒక ఒక ప్రదేశానికి పరిమితమైన వారు కాదు. ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రజా యుద్ధాలకు, ప్రజా పోరాటాలకు ఒక గొప్పనైనటువంటి ఊతమిచ్చినటువంటి వారు. అట్లాంటి గొప్పనైనటువంటి గద్దరన్న గారిని ఈరోజు మన కవిత్వ Kavisangamam పరిచయం చేసుకోవడం నిజంగా మనందరి యొక్క అదృష్టము. ఈ సందర్భంగా మరి అన్నను, ప్రజాయుద్ధ నౌక గద్దరన్నను వేదిక మీదకి రావాల్సిందిగా మీ కరతాళ ధ్వనుల మధ్యన ఆహ్వానిస్తూ ఉన్నాను. కేవలం నాలుగు అక్షరాలు జల్లిపోవడం కాదు, ఆచరణ అంటే ఎట్లా ఉంటుందో గద్దరన్నను చూసి మనం నేర్చుకోవచ్చు. మరి గొప్ప చైతన్యము ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎడతెగని పోరాటాల నడుమ, ఎడతెగని నిర్బంధాల మధ్యన మరి కొనసాగిస్తూ ఉండడం అంటే సామాన్యమైన విషయం కాదు. అట్లాంటి వారిని ఈరోజు మనం కలుసుకోవడం నిజంగా చాలా గొప్పనైనటువంటి ఆనంద ఆనందదాయకమైనటువంటి విషయం. ఆయన పొడుస్తున్న పొద్దు, నడు నడుస్తున్నటువంటి కాలం మీద పొడుస్తున్నటువంటి పొద్దు, మరి ఆ గద్దరన్న మరి ఒక పరిచయము కపిల రామ్ రామ్ కుమార్ గారు అందజేస్తారు.
పాట పది కాలాల పాటు పాడుతూనే ఉండాలి, అది నా ఆశంస. ఆయన మీద గా ఆయన గాయం, కాయం, గేయం బాగా దెబ్బతిన్నప్పుడు రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ఎంతోమంది కవులు, ప్రజా సంఘాలు ఆయన్ని మేల్కోవాలని, ఆయన బ్రతకాలని, పది కాలాల పాటు ఆయన కొనసాగాలని కోరుకుంటూ ఎంతోమంది సంతకాలు చేసినటువంటి విషయాన్ని మీకు ఒక్కసారి గుర్తు చేస్తున్నాను. సర్కారు చేసినటువంటి దమనకాండకు వ్యతిరేకంగా ఎన్నో సంఘాలు తమ యొక్క తిరుగుబాటు తత్వాన్ని ఈ విధంగా సంతకాలు చేసినటువంటి విషయం ఉంది. అతని పాట ఏమిటని ప్రశ్నించకు, అతని గొంతులోకి నీ గుడ్లగుబ పరీక్ష పెట్టకు, ఒక్క హత్యాయత్నంతో అతడు అంత అంత అయ్యవాడు కాడంటూ కళ్యాణరావు గారు ఆయన గురించి రాశాడు. ఎన్ని ప్రజారక్షక దళాలు, గ్రీన్ టైగర్లు, గ్రేహౌండ్లు వచ్చినా విప్లవ గీతాన్ని ఏమీ చేయాలంటూ పెంచలయ్య మాట్లాడాడు. గద్దర్పై దాడిని దేశస్థాయి దాడిగా పాలక వర్గాల కుతంత్ర కుతంత్ర రచనే కదా అని వరవరరావు గారు అన్నాడు. పాట పుట్టేయేలా ప్రాణమొచ్చేయేలా అందుకో పాట అందుకో రామాయణ్ అంటూ ఎందరో తన గొంతు కలిపారు. పాట లోపలి ప్రజలు నిప్పులు నీయాలంటాడు నందిని సిద్ధారెడ్డి. గాలికి నీటికి భూమికి ఎన్కర్ట్ చేయలేవు, అలాగే మా పాటను ఎన్కర్ట్ చేయలేవని సముద్రుడు హెచ్చరించిన పాటకు చావు లేదు, ప్రజా గాయకుడికి మరణం లేదని రామకృష్ణ కుండబద్దలు కొట్టినప్పుడు కళ్ళను వంచించే కన్నీళ్ళెందుకు కానీ చూపుడు ముళ్ళు పొదిగిన ములుగర్ర చాలంటాడు తిరుమల. కాకి మూకలు చేరి తూటాలు పేల్చినా చావును ఎదిరించి కొట్టాడి బతికిన అదంటాడు ఇసపాల్. గద్దరే ఒక యుద్ధరంగం, అందుకే సర్కారు గది ప్రాణగండం. జజ్జరగజనక గర్జించు మేఘం, మేఘంలా గర్జించిన గద్దర్ అని కానూరు కోరుకున్నాడు. పోరు కోసం పాడు, పాట కోసం పోరు. అతని పేరు పాట, అతని మాట పాట. అసలే గద్దరు గద్దరన్నాడు చల చలసాని ప్రసాద్. జగన్ దృష్టిలో చూపున్న పాటకు చావన లేదుగా. పీడిత ప్రజల పాలట ముఖద్దర్, అతని ముందు వెలబోతుంది ఖద్దర్, ఖద్దరే కాదు ఏ సర్కారైనా అని శేషేంద్ర శర్మ సమాధానమిచ్చాడు. కత్తి నూరిన పద్మారావు ఇలా వ్యక్తీకరిస్తాడు. ఎవడు వీడు? ఆకాశాన్ని భూమిని గజ్జలు చేసిన వీరబాహుడు, నేత్రం సూర్యునిలో దుమ్ము కొట్టిన చంద్రగాన్ని బడంతో మట్టేశాడంటూనే గద్దరంటే నల్ల సముద్రంలో పుట్టిన అగ్ని నౌక కదా అంటాడు. నిర్ధారించాడు మన ఒంగోలు మాస్టర్. చలమను చూసి మురికుట్టిగా భ్రమించి తూటాలతో పూడ్చాలనుకుంటుంది సర్కార్. తూటాలను కూడా చలమలను పుట్టించగల ప్రజా వాగ్గేయకారుడా, నీ ఇప్పుడు ఎప్పుడూ ప్రతిగుండెలో నెలవై చలమై ఉబికి వస్తావని ఆ తూటాలకెప్పుడు ఆ తూటాలకెప్పుడు తలవదలే అంటూ డంకా బజాయించాడు శిఖామణి. ప్రజా యుద్ధానికి ప్రజా గేయానికి చావు లేదు రాదంటూ చెప్పిన కలేకూరి ప్రసాద్ మాత్రం తక్కువేం తినలేదు. తన సంతకం స్పష్టంగానే ఉంది. తూటాల భాష చదువు నిఘంటువులెందుకు, వేల సందులో చక్కి చక్క చక్కర్లు కొట్టే గాలి పిడికిలి విని ఉనికిని ప్రశ్నిస్తుందని అంతటి గుండె జారిపోయేటట్టు చేశాడు పైడి తిరేశుబాబు. పత్రికలు, కవులు, కళాకారులు, ప్రజా సంఘాలు సంయుక్తంగా కంఠంతో నినదించి సంతకాలు చేసి స్పందన ప్రతిస్పందనల పుస్తకంలో ప్రజల ప్రజాయగాడుకు చావులేదని విన్నవిస్తున్నాడు. అటువంటి ప్రజాగాయకుడితో మనం మాట్లాడుకోవటానికి, ముచ్చడించుకోవడానికి ఈ చల్లని సాయంకాలాన్ని మనం ఉపయోగించుకుందాం.
Thank you sir. ఇందాకనే అనుకున్నట్టు గద్దరన్న గురించి చెప్పాలంటే ఏదో రెండు నిమిషాలలో మూడు నిమిషాలలో చెప్పే ముచ్చట కాదు. ఆయన జీవితం అంతా ఆదర్శమే మనకు. Thank you Ram Kumar sir.
మరి గద్దరన్న పాటను తూటా చేసిండు. మా సుద్దాల అశోకన్న మాటను పాటను తూటాలుగా పేర్చి అనేకమైన పాటల్ని రాసిండు. పాట యొక్క పుట్టుక గురించి రాసిండు. పాట యొక్క పుట్టుక టపటప టప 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 చెమట బొట్లు తాళాలై పడుతుంటే కరిగి కండరాల నరాలే అని ఒక పాట అందుకుంటే, ఆకుపచ్చ చందామామ నువ్వేలే నువ్వేలే అని రైతన్నను పొగిడితే అది మరి ఒక సుద్దాల అశోక్ తేజ. ఇంతి ఏ ఇంటి దానివే అని అన్నా కూడా అశోక అశోక్ తేజ అన్న మరి మన ముందుకు వస్తాడు. మరి అట్లాంటి అశోక్ తేజ గారిని, సుద్దాల అశోక్ తేజ గారిని గౌరవంగా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. శ్రీశ్రీ పాటను మా నేను సైతం మళ్ళొక్కసారి తెలుగు ప్రపంచానికి అంతటికీ తన పాట ద్వారా అందించినటువంటి సుద్దాల అశోక్ తేజ గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ, తర్వాత సామిడి జగన్ రెడ్డి గారు, సామిడి జగన్ రెడ్డి గారు ప్రముఖ కవి మరియు విమర్శకులు. నిరంతరము పరిశ్రమ మరి పరిశోధనే అతని పరిశ్రమ. ఎప్పుడు కూడా ఒక క్షణం కూడా ఖాళీ ఉండకుండా తెలంగాణ సాహిత్యాన్ని మరియు తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేస్తున్నటువంటి వారు సామిడి జగన్ రెడ్డి గారు. అట్లాగే గౌరవనీయులు విజయ్ కుమార్ సార్, పి విజయ్ కుమార్ గారు కవిత్వంతో, కోడూరి విజయ్ కుమార్ గారు కవిత్వంలో మరి తనకంటూ ఒక ప్రత్యేకమైన ముద్రను సంపాదించుకున్నటువంటి వారు. లుప్తమవుతున్నటువంటి మానవ సంబంధాల మీద తన యొక్క కవిత్వాన్ని అక్వేరియంలో బంగారు చేప, వాతావరణం, అనంతరం ఇట్లాంటి కవితా పుస్తకాల ద్వారా మన ముందుకు వచ్చినటువంటి వారు. వీరందరూ ఈరోజు గద్దరన్నతో మరి కవిత్వ సంభాషణను నిర్వహి నిర్వహిస్తూ మరి ఆ వారి యొక్క నేపథ్యాన్ని, వారి యొక్క పోరాట నేపథ్యాన్ని, వాటి వారి పాటల నేపథ్యాన్ని మన ముందు ఆవిష్కరించి ఈ కవి సంగమాన్ని, ఈ కవి ఈ కవిలోకాన్ని అంతటినీ కూడా మరొక్కసారి పునరంకితం అయ్యేటట్టుగా ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తారు. ముందుగా యాకూబ్ భాయ్ మరి ఒక మంచి కవితతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు.